ఆయాసం, మనం ఇన్హేలర్ కొట్టుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఈ ఈ లావు కాళ్ళు ఎండబెట్టేసి కాల్చేయాలి. ఇది ఉందనుకోండి, ఎవరికి ఇంక కాల్షియం డిఫిషియన్సీ ఉండదు, కాల్షియం టాబ్లెట్ వాడక్కర్లేదు. ఈ ఆకులు తినచ్చు. ఈ లేత కాళ్ళు మూడు మూడు కనుపులు అంటాం. అన్ని చోట్ల దొరుకుద్ది, కాకపోతే ఇది ఒక మంచి ప్లేస్ని తెచ్చామంట. ఈ నల్లేరు నల్లేరు చక్కగా మనం మొక్కలు తయారు చేసాం ఈసారి. మీరు ఇళ్ళలో వేసేసుకోవచ్చు. ఈ నెక్స్ట్ మనం ఒక తొందరలోనే అందరికీ అందుబాటులో తెస్తాం. ఇవి మరి పట్టుకెళ్ళి ఇంట్లో వేసుకోవచ్చు చక్కగా. మీరు ఏ చిన్న క్రీపర్ ఉన్నా, అదే గుమ్మం దగ్గర ఎలా ఉన్నా, ఆర్చ్ ఉన్నా ఎక్కించేసుకోవచ్చు. ఏ చిన్నపాటి ప్లేస్ ఉన్నా కుండీలో వేసేసుకుని కిటికీకి ఎక్కించేసినా తెగపాకేస్తామన్నమాట. ఇలా లేతే కట్ చేసుకోవడం వారానికి ఒకసారి మూడు కనుపులు ఒక పదిహేను ఇరవై వస్తాయి, పచ్చడి చేసుకుని తినేయచ్చు అనమాట. ఇది కాల్షియం డిఫిషియన్సీ ఉండదు, దీనివల్ల బోల్డ్ ఉపయోగాలు ఉంటాయి. అలా ఏంటంటే నల్లేరు పచ్చడి చేసుకోవచ్చు, తినాలంటే ఇళ్ళలో పెంచుకోవచ్చు. ఇది ఉందనుకోండి, ఎవరికి ఇంక కాల్షియం డిఫిషియన్సీ ఉండదు, కాల్షియం టాబ్లెట్ వాడక్కర్లేదు రేపొద్దున. మంచి ఉపయోగం ఇది. అలా అందంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఉంటే ఎలకలు ఉడతలు రావు. ఎలకలు ఉడతలు పొరపాటున కొరికే అనుకోండి, నాలుకని దురద వేసేసి ఇంకక్కడ ఉండవు, పోతాయి అనుకో. అది ఉపయోగం కూడా ఉంది. అలాగే ఇప్పుడు మామూలుగా పొట్ల పాదులు బీరపాదులు వేస్తారు. ఆ పాదులకి నల్లేరు ఎక్కించారు అనమాట. ఇది ఎక్కించిన ఉడతలు వెళ్ళి ఆ పొట్లకాయని కొట్టేసి బీరకాయని కొట్టేసి అనమాట. ఆ కొడుతూ కొడుతూ దీన్ని కొరికి ఇంకా తర్వాత పందిరెక్కడం అనేసి అనమాట. అలాగా ఆ కాయలకి కాపలా అనమాట. అలా దురద వస్తే ఇంక వదలదు, మామూలుగా ఉండదు అనమాట. నష్టాలంగా ఉంటుంది, దురద మండిపోద్ది. ఈ మొదట కొరికింది అనుకోండి, మనకైనా నాలుగు దురద వేస్తుంది ఒక పట్ట మొత్తం. అందుకే లేది ఏం చేయదు, ముదిరి కొలిది ఆ దురద ఎక్కువ ఉంటుంది. ఇది ఇది కోసి ఇలా అన్నాం అనుకోండి, మొత్తం మా దురద మంటని. అలాగే నా కొరికి అనుకోండి నాలుగంత మండిపోద్ది, దురద వచ్చేది, ఇంకేం తినలేదు ఒక వారం దాకా దానికి ఉపవాసమే. ఇంకందుకని నాకు ఆ పందిరి చుట్టూ పారిపోద్ది అనమాట. అలాగే మొక్క చుట్టూ పారిపోతాయి ఎలకలు ఉడతలోని. అలా కూడా మంచిది, బాగుంటుంది. మామూలుగా ఎముకలకు బలం ఎక్కువ శాతం కాల్షియం, న్యాచురల్గా ఉన్న కాల్షియం ఉంటుంది. మన నల్లేరు అప్పడాలు, నల్లేరు వడియాలు, నల్లేరు కాళ్ళ పులుసు, నల్లేరు పచ్చడి, ఇలా ఎన్ని ఉన్నాయి మనకి బోల్డు ఉన్నాయి, చేసుకోవచ్చు అన్నమాట ఈజీగా. అది ఈ ఆకులు తినచ్చు. ఈ లేత కాళ్ళు మూడు మూడు కనుపులు అంటాం. ఒకటి రెండు మూడు కనుపులు, ఇది దాకా పనిచేస్తుంది. అలా ఇంట్లో వేసుకుంటే వారానికల్లా మళ్ళీ గ్రోత్ వచ్చేస్తాయి, చిగుళ్ళు వచ్చేస్తాయి. కనీసం పదిహేను రోజులు ఒకసారి తినచ్చు. ఒక మొక్క ఉంటే ప్రతి పదిహేను రోజులకి మీ ఇంట్లో నల్లేరు పచ్చడి తినచ్చు. లేతది తినడం వల్ల ఏంటంటే మనకి కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, రెండు ఎముకలు అరిగిపోకుండా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, తర్వాత ఆస్టి ఆస్టియోపోరోసిస్ అలాంటివి కూడా తగ్గిపోతాయి అన్నమాట. రెండు లేతది. అదే ముదరదు అనుకోండి, దురద మంట వచ్చేస్తుంది. కానీ ఈ ముదర కట్ చేసి ఎండబెట్టి కాల్చేసి పొడి చేసి బూడిదైపోతాయి. అదే చిటికెడు పొడి వేసుకుని నీళ్ళు తాగితే ఆస్మా తగ్గుద్ది అనమాట. ఆయాసం, మనం ఇన్హేలర్ కొట్టుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఈ ఈ లావు కాళ్ళు ఎండబెట్టేసి కాల్చేయాలి, కాల్చితే బూడిదైపోతుంది భస్మం. అది ఓ చిటికెడు గోరువెచ్చని నీళ్ళతోటి వేసుకున్నాం అనుకోండి, వెంటనే ఆయాసం తగ్గుద్ది అనమాట. ఎమర్జెన్సీలో వాడుకోవచ్చు అనమాట ఆస్మా పేషెంట్స్. అలా కూడా కానీ కానీ ముదరదు కానీ కొరికేమో మన పని అయిపోతుంది, పచ్చడి పని చేయదు. లేదే లేదే చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఇబ్బంది పెట్టదు. Very powerful plants మామిడి, రావి, మర్రి, వేప, కదంబం, ఈ ఐదు వృక్షాలు కానీ మన ఇంటి చుట్టూ ఉంటే మీకు వైరస్, రేడియేషన్, రేపొద్దున రేడియేషన్ ఎంత ప్రభావం మనకి, రేడియేషన్ ఎఫెక్ట్ చాలా దారుణం. ఇక ఇప్పుడు రేడియేషన్ వల్ల పిచ్చుకలు అవి చచ్చిపోతున్నాయి, ఆ ట్యూమర్స్ ఫామ్ అయిపోయి. ఇక ఈ ఫైవ్ జీలు సిక్స్ జీలు వచ్చాయనుకోండి, ఇక రేడియేషన్ ఇంకా పెరిగిపోతుంది. మనకేం లేదు, ఏ ఎంత మంచిగా ఉన్నా ఎంత బాగున్నా బ్రెయిన్లో ట్యూమర్స్ వచ్చేస్తాయి.
ఉన్నాయి కదా, మామిడి ఉంది, మామిడి మొక్కలలో కూడా.
ఇవి మొక్కలు మామిడి మీకు అడవుల్లో అడవి మామిడి ఉంటాయి, బోల్డు మొక్కలు అడవిలో. అడవి మామిడి అని నరమామిడి అంటారు వాటిని, అవి ఉంటాయి, అవి వేసుకోవచ్చు.
కదంబం అంటే ఏంటి సార్?
ఎన్ని కొంచెం హైబ్రిడ్ వచ్చినా ఆ మామిడి.
కదంబం అంటే
ఇందులో కూడా పాత చెట్లు ఉంటాయా, వాటి టెంకలు పడతాయా? ఒక యాభై ఏళ్ళు వంద ఏళ్ళ క్రితం చెట్లు ఉంటాయి మామిడి చెట్లు, వాటి టెంకలు ఉంటాయా మామిడి పళ్ళు, అవి కప్పెడితే మొక్కలు వస్తాయి కదా, అవి వేసుకోవచ్చు. అవన్నీ ఒక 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 మామిడి చెట్టు ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పెరిగిందనుకోండి, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గాలిని ప్యూరిఫై చేసేయగలదు చెట్టు.
ఐదు కిలోమీటర్
ఐదు కిలోమీటర్ ఫైవ్ కేఎం అంత పవర్ఫుల్ మారేడు కానీ రావి కానీ ఇవన్నీ కూడా. రావి మీకు రేడియేషన్ రాకుండా చేయడంలో వెరీ పవర్ఫుల్ ప్లాంట్ రావి.
నాన్ వెజిటేరియన్ నుంచి వైరస్ వస్తుంది అనుకున్నాను సార్.
ల్యాబులు చేసేది నాన్ వెజిటేరియన్.
అదే సార్,
నాన్ వెజ్ మీకు ఫ్రెష్ ఎక్కడిది, ఫ్రెష్ ఎక్కడిది, పోనీ నాట్ ఎక్కడిది? అన్నీ మనం బాయిలర్స్ అంటే ఫారాల్లో పెంచుతున్నాం. అంటే ఆరు నెలలు ఎనిమిది నెలల్లో పెరగాల్సిన దాన్ని నలభై రోజుల్లో పెంచేసి దానికి ఫుల్గా కుక్కి మందులేసి చేసి తీసి చేస్తే ఏమవుతుంది, జబ్బు రేకు.
మెడిసిన్ దాన్ని ఎక్కువ తినేలా తయారు చేస్తారు.